ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షాలతో జలపాతాలు జలకల సంతరించుకుంటున్నాయి. ప్రకృతి సహజ సిద్ధమైన జలపాతాల్లో వరద నీరు పరవళ్లు తొక్కుతుంది. దీంతో ఆయా ప్రాంతాలకు పర్యాటకులు వీక్షించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని బోత్ మండలంలో పొచ్చెర జలపాతానికి ఆదివారం పర్యాటకులు పోటెత్తారు. బోధ్లోని పెద్దవాగు నుంచి ప్రవాహం పెరగడంతో పెద్ద ఎత్తున వరద నీరు జలపాతంలోకి చేరుతుంది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీటి తుంపర్లలో పర్యాటకులు తడిసి ముద్దవుతున్నారు. వరద నీటి ప్రవాహానికి తోడు జలపాతం హోరు దట్టమైన అటవీ ప్రాంతంలో ప్రతిధ్వనిస్తోంది. వర్షాలకు నీటి ప్రవాహం భారీగా ఉండడంతో అందాలను ఆస్వాదించేందుకు హైదరాబాద్, నిజామాబాద్, మెదక్, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి పర్యాటకులు తరలివచ్చారు. ఫోటోలు దిగే వ్యూ పాయింట్ సైతం నీట మునగడంతో ఫారెస్ట్ అధికారులు నీటి కొలంలోకి పర్యాటకులు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముందు భాగం నుంచి జలపాతం వీక్షించే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా పలువురు పర్యాటకులు దూరదర్శన్తో మాట్లాడుతూ పొచ్చెర జలపాతం అందాలు చూడముచ్చటగా ఉన్నాయని అన్నారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో అటవీ అందాలతో పాటు జాలువారే జలపాతాలు కనువిందు చేస్తున్నాయని అన్నారు. జలపాతం వద్ద మౌలిక వసతులు కల్పించి అభివృద్ధి పనులు చేపట్టాలని పర్యాటకులు కోరుతున్నారు.
Pochera waterfall Adilabad district చాలా బాగుంది. ఈ ప్లేస్ వాతావరణం చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరికి చాలా బాగుంటది. వాటర్ కూడా బాగుంది ఇక్కడ. వర్షాకాలంలో బాగుంటది ఇక్కడ వాటర్. పిల్లలతోటి పెద్దలు అందరూ ఇక్కడ వచ్చి స్పెండ్ చేయొచ్చు.
ఇక్కడ.